राहुल गांधी గారి నాయకత్వం వర్ధిల్లాలి राहुल गांधी గారి నాయకత్వం వర్ధిల్లాలి ఏమంద రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి ఏమంద రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ జై జవాన్ కాంగ్రెస్ పార్టీ జై జవాన్ राहुल गांधी గారి నాయకత్వం వర్ధిల్లాలి राहुल गांधी గారి నాయకత్వం వర్ధిల్లాలి ఏమంద రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి ఏమంద రెడ్డి గారి ఉత్తం ప్రభాకర్ నగర్ నాయకత్వం వర్ధిల్లాలి భారత కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు అతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసినటువంటి పాదయాత్రలో ఈ భారతదేశంలో ప్రతి గ్రామాన్ని ప్రతి ఊరును చుట్టుకుంటూ ఈ చేసినటువంటి భారత్ జోడో పాదయాత్రలో వారు తెలుసుకున్నటువంటి విషయం ఏదైతే బడుగు బలహీన వర్గాలు కులాల వారిగా ఎన్ని కులాలు ఉన్నాయి వారికి ఏ విధమైనటువంటి పనాలు అందుతున్నాయి అనేటువంటి వారి పూర్తి స్థాయిలో అవగాహన చేసుకొని ఖచ్చితంగా ఈ భారతదేశంలో జనగణతోని కులగణ కూడా జరగాలి అలా జరుగుతనే ఎవరి ఎంత ఉందో వారి ఇస్తా అంతా ఉంటుంది మేమెంతో మా ఇస్తా అంతా అనేటువంటిది విద్యలో కానీ లేకుంటే రాజకీయంలో కానీ ఇతరత్ర అన్నిట్లో కూడా ఎవరి వాట ఎవరి సంఖ్యాబలం ఎంతున్నదో అంత వాట కంపల్సరీ కావాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఒక సంకల్ప సంకల్పంగా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం నుంచి వచ్చిందే ఈ యొక్క జనగణలో కులగణ కంపల్సరీ చేయాల్సినటువంటి విషయం ఈ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం రేవంత్ రెడ్డి గారి యొక్క సంకల్పం ఏదైతే ఉందో తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారి యొక్క కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పనిసరిగా తెలంగాణలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలనే ఒక దృఢ సంకల్పం తీసుకొని ఇలా రేవంత్ రెడ్డి గారు వారు బీసీ బిడ్డ కాకున్నా కూడా జనాగరణతో పాటు కులగలన చేయడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కులగరణం చేపట్టి ఒక లక్ష యాభై వేల మంది ఎన్యుటరేటర్స్ తో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి దిగ్విజయంగా కులగలన చేపట్టడం జరిగింది చేపట్టి బీసీల శాతం ఏదైతే యాభై ఆరు పాయింట్ ఉన్నది వారికి ఆ ఇస్సా ప్రకారం తప్పనిసరిగా విద్యలో కానీ రాజకీయంగా కానీ ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో చారిత్రాత్మకమైనటువంటి ఈ బిల్లును ప్రవేశపెట్టి మన కరీంనగర్ ముద్దు బిడ్డ బీసీ సంక్షేమ శాఖ మాధ్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టినటువంటి ప్రభాకర్ రాజన్న శాసనసభ్యులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ప్రభుత్వం ఆది శ్రీనివాస్ గారికి ఈ యొక్క అసెంబ్లీలో ఈ యొక్క బిల్లును బలపరిచేటువంటి అదృష్టం రావడం అది చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం దీనికి అనుగుణంగా ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర పాలిత ప్రాంతాలు ఏవైతున్నాయో కర్ణాటక కానీ తెలంగాణ కానీ ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ పాలిత ప్రాంతంలో తప్పనిసరిగా జనగణతో కులగలన చేపట్టడం జరిగింది ఈ రిజర్వేషన్ ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత బట్టిగానే ఊరుకోలే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఇతరత్ర ముఖ్యమంత్రి మంత్రులందరూ కలిసి బీసీ సంఘాలను కూడబెట్టి ఢిల్లీలో జంతరమంతర్ వద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి తప్పనిసరిగా కేంద్రం కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కులగణ ఏదైతే కులకరణను దేశవ్యాప్తంగా చేపట్టి షెడ్యూల్ నైన్ లో చేర్చాలి అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొచ్చి అక్కడ పెద్ద ఎత్తున అందరినీ ప్రోగేసి ఈ దేశంలో ఉన్నటువంటి అరవై మంది ఇతరత్ర పార్టీల ఎంపీలు కూడా ఈ యొక్క జనతర్ మంది ధర్నాలకు వారికి మద్దతు తెలిపారు ఒక ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క ధర్నాకు వెళ్లి కేంద్రాన్ని తప్పనిసరిగా డిమాండ్ చేయడం జరిగింది బీసీల ఇష్టంతో మా ఇష్టంతో మాకు ఇవ్వాల్సిందే కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఈ యొక్క అసెంబ్లీ తీర్మానం చేసిందని షెడ్యూల్ నైన్ లో చేపట్టి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపాల్సిందే ఈ భారతదేశంలో